Hi friends, welcome to my channel Anushiva two six seven one. Friends, నేను ఈరోజు వన్ కేజీ ఫిష్తో తెలంగాణ స్టైల్ ఫిష్ కర్రీ చేస్తాను. ఫ్రెండ్స్, ఎలా చేయాలో పక్కా కొలతలతో మెజర్మెంట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ టైం చేసేవారు కూడా పర్ఫెక్ట్గా చేసేలా కొలతల బేస్గా చెప్తాను. ఫ్రెండ్స్, ఒక వన్ స్పూన్ జీరా వేసుకుందాం. ఫిష్ కర్రీకి ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, జీలకర్ర అనేది టేస్ట్ని ఇస్తుంది. ఫ్రెండ్స్, కొద్దిగా మెంతికూర వేసుకుందాము. ఫ్రెండ్స్, ఒక త్రీ ఆనియన్స్, ఒక టెన్ మిర్చి వేసుకుంటాను. వీటిని చక్కగా ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్, ఎప్పుడైనా ఆనియన్స్ అయినా మిర్చి అయినా ఫిష్ కర్రీ చేసినప్పుడు మాత్రము ఉడికించుకుంటా ఫ్రై చేసుకోవాలి. గట్టిగా ఫ్రై చేయొద్దు. గట్టిగా ఫ్రై చేస్తే కర్రీ అనేది గ్రేవీ రాదు. గ్రేవీగా వస్తే చేపల కర్రీ కొద్దిగా మంచిగా ఉంటుంది, కలుపుకోవడానికైనా తినడానికైనా బాగుంటుంది. కాబట్టి ఉడికించుకుంటూ ఫ్రై చేసుకోవాలి. క్యాప్ పెట్టుకొని గ్యాస్ సిమ్లో ఉంచుకొని ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇందులో ఒక త్రీ స్పూన్స్ సాల్ట్ వేసుకుందాము. అసలు ఫస్టే సాల్ట్ వేసుకోవాలి ఫ్రెండ్స్, వేసుకుంటే ఆనియన్స్ మంచిగా ఉడుకుతాయి. కానీ నేను మర్చిపోయినా. మీరు మాత్రం ఆనియన్స్ వేసుకున్నప్పుడే సాల్ట్ వేసుకోండి. ఇలా కొద్దిగా మాడిపోకుండా అందులో వాటర్ చెమ్మలాగా వచ్చి ఫ్రై అవుతుంది, మంచిగా ఉడుకుద్ది ఆనియన్ కూడా. ఇప్పుడు ఇందులో ఒక వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక వన్ స్పూన్ పసుపు కూడా వేసుకుందాం. అల్లం వెల్లుల్లి paste one spoon, one spoon పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఒక రెండు టమాటాలు వేసుకుంటాను. టమాటాలు మాత్రం మెత్తగా ఉడికించుకోవాలి, అప్పుడు మనకు కర్రీ మంచిగా గ్రేవీ వస్తుంది. అవసరమైతే మిక్సీ బట్టి కూడా వేసుకోవచ్చు, ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. ఇది క్యాప్ పెట్టి కొద్దిసేపు మంచి టమాటా మెత్తబడే వరకు మగ్గించుకుందాం గ్యాస్ సిమ్లో ఉంచుకొని. ఫ్రెండ్స్, ఒకసారి కర్రీ చూసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, టమాటా చక్కగా ఉడికింది. ఈ విధంగా ఉడికించి ఇందులో ఒక వన్ స్పూన్ మసాలా వేసుకుందాం. ధనియాలు అన్ని మసాలాలు కలిసిన బాపద్ది. నా చ నా మసాలా ప్రిపరేషన్ నా ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఒక ఫోర్ స్పూన్స్ కారం పొడి వేసుకున్నా ఫ్రెండ్స్.
ఒకసారి కలుపుకొని ఈ విధంగా కొద్దిసేపు ఒక టూ మినిట్స్ ఉడికించుకుందాం క్యాప్ పెట్టి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము చింతపండు వేసుకుందాము. నేను ఒక సిక్స్టీ గ్రామ్స్ చింతపండు తీసుకున్నా ఫ్రెండ్స్, వన్ కేజీ చికెన్ అది సారీ చేపలకి. అంటే ఒక పెద్ద నిమ్మకాయ సైజు కంటే కొద్దిగా ఎక్కువ చింతపండు తీసుకున్నా. వెయిట్ మాత్రం సిక్స్టీ గ్రామ్స్. ఇప్పుడు ఇది ఫ్రెండ్స్, మనం ఎంత పులుపు తింటామో, మీరు పులుపు ఎంతవరకు ఏ మోతాదు వరకు తింటారో దాన్ని బట్టి పులుపు చూసుకొని తర్వాత ఒక వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్ ఫిష్ ఉడకడానికి. ఏ ఎన్ని కేజెస్ చేపలైనా ఈ మెజర్మెంట్ గుర్తుపెట్టుకుంటే మీకు పర్ఫెక్ట్గా కుదురుద్ది. మీరు ఎంత పులుపు తింటారో ఆ పులుపు వరకు చూసుకొని one glass water extra add చేసుకోవాలి ఉడికించుకోవడానికి, సరిపోద్ది. ఫ్రెండ్స్, కొద్దిగంత మరుగుతున్నప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. ఇట్లా మరిగేటప్పుడు కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇలా చేప ముక్కలు వేసుకుందాం. చేప ముక్కలు వేసుకున్న కానుంచి ఒక ట్వంటీ మినిట్స్ ఉడకాలి ఫ్రెండ్స్. పర్ఫెక్ట్గా ఉడుకుద్ది, ముక్క చినిగిపోదు. నేను వన్ కేజీ ఫిష్ తీసుకుంటాను. క్యాప్ పెట్టి ఒక ఇరవై నిమిషాలు ఉడికించుకుందాం ఫ్రెండ్స్ చేపలు. ఫ్రెండ్స్, ఒకసారి కర్రీ చూసుకుందాం. ఫిఫ్టీన్ మినిట్స్ ఫిష్ ఉడికినాక ఒక వన్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, కొత్తిమీర వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఎప్పుడైనా జీలకర్ర మెంతుల పొడి చేపల కూరకి చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఈక్వల్గా ఫ్రై చేసి వేపుకొని మిక్సీ పట్టుకోవాలి. మీరు జీలకర్ర ఎంత తీసుకుంటారో మెంతులు అంతే తీసుకొని ఈక్వల్గా తీసుకొని జీలకర్ర మెంతుల పొడి వేయించుకొని మిక్సీ పట్టి వేసుకుంటే చేపల కూరకి చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాం ఫ్రెండ్స్. కర్రీ చక్కగా ప్రిపేర్ అయింది. ఆయిల్ పైకి వచ్చింది చూడండి, గ్రేవీ కూడా వచ్చింది. ఇంకా కొద్దిగా చల్లారితే ఇంకా కొద్దిగా చిక్కగా అవుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఏ కర్రీ అయినా మెజర్మెంట్తో చక్కగా అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా ఛానల్ చెక్ చేయండి.